జీవితంలో ఎప్పుడూ ఎవరిని పైకి కనిపించే వ్యక్తిత్వాన్ని చూసి అంచనా వేయకూడదు. బయటకు ఎలా ఉన్నా సైలెంట్గా ఉన్న వారి అసలు వ్యక్తిత్వం తెలియాలంటే వారి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిందే. ఈ విషయాన్ని ప్రూవ్ చేసింది అందంగా ముద్దుగా ఉన్న ఈ అందమైన అమ్మాయి. ఈమె పేరు Isabella Guzman. తల్లి మీద ఉన్న కోపం పగతో బ్యాడ్మింటన్ బ్యాట్తో 40 సార్లు చావగొట్టింది. ఆ తరువాత అంటే అప్పటికీ తల్లి మీద ఉన్న పగ తీరక 79 సార్లు కత్తితో కసితీరా పొడిచి పొడిచి చంపేసింది. అమెరికాలోని కొలరాడో రాష్ట్రంలో అరోరా నగరం. Isabella Guzman తన తల్లి యున్హీ మోయ్తో సవతి తండ్రి రాయన్ హోయ్తో కలిసి ఉండేది. తన తల్లి యున్హీ మోయ్ తన సొంత తండ్రి రాబర్ట్ గుజ్మాన్తో విడిపోవడం, ఆ తర్వాత రాయన్ హోయ్ని పెళ్లి చేసుకోవటం అస్సలు నచ్చేది కాదు. తన తల్లే తన తండ్రిని మోసం చేసి ఈ రాయన్ హోయ్ని పెళ్లి చేసుకుందని భావించేది ఈ ఇసాబెల్లా. దీంతో తల్లిని అసలు పట్టించుకునేది కాదు. తల్లి ఏం చెప్పినా వ్యతిరేకంగానే చేసేది. అయితే ఇదంతా గమనించిన సవతి తండ్రి రాయన్ హోయ్ ఇసాబెల్లాకు దగ్గరవడానికి చాలా ప్రయత్నించేవాడు. సొంత తండ్రిలాగానే చూసుకునేవాడు. ఏం అడిగినా తెచ్చిచ్చేవాడు. అయినప్పటికీ ఇసాబెల్లాలో ఏ మార్పు రాలేదు. పైగా తన ముందే తన సవతి తండ్రి అసలు తండ్రి స్నేహంగా ఉండేవారు. తల్లేమో ఏం తెలియనట్టు తన మాజీ భర్త అంటే సొంత తండ్రితో ప్రేమగా ఉండేది, సవతి తండ్రితో కలిసి జీవించేది. ఇదంతా కూడా ఇసాబెల్లాకు కన్ఫ్యూజన్గా ఉండేది. అప్పటికి ఇసాబెల్లా వయసు 14 సంవత్సరాలే. ఆ వయసులో తనకు ఏం అర్థమయ్యేది కాదు. మానసికంగా కుమిలిపోయేది. తల్లిదండ్రుల బంధం ఏంటో అర్థం కాక మనోవేదన అనుభవించింది. దీంతో తల్లిపై ఉన్న కోపం పగలా ప్రతీకారంలా మారింది. తన తండ్రి తనకు దూరం కావడానికి తన తల్లే కారణమని భావించి తల్లితో రూడ్గా ప్రవర్తించేది. ఇసాబెల్లా ప్రవర్తనతో విసిగిపోయిన తల్లి తండ్రి రాబర్ట్ గుజ్మాన్ దగ్గరకు పంపితే కుదుట పడుతుందని పంపించేది. తండ్రి దగ్గరకు వెళ్ళగానే ఇసాబెల్లా పూర్తిగా మారిపోయేది. తండ్రి దగ్గర ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా డాడ్ లిటిల్ ప్రిన్సెస్ లాగా ప్రవర్తించేది. తిరిగి తల్లి దగ్గరకు వెళితే చాలు తనలో ఉన్న సైకో బయటకు వచ్చేసేది. ఇంటి గోడను దూకటం, బాయ్ ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురావడం చేసేది. ఓ రోజు తల్లి కూతురు ప్రవర్తనను గమనించి నిలదీసింది. ఈ వయసులో ఇటువంటివి సరికాదు, జీవితం నాశనం అయిపోతుంది, బుద్ధిగా చదువుకో అని చెప్పింది. దీంతో ఇంట్లో పెద్ద గొడవే జరిగిపోయింది. తన సొంత తండ్రి రాబర్ట్ గుజ్మాన్ ఇంటికి పిలిపించింది తల్లి, కౌన్సిలింగ్ ఇప్పించింది. తండ్రి రాగానే మళ్ళీ మంచిగా ఉంటూ తండ్రి చెప్పిన మాటలను విన్నట్టు ప్రవర్తించింది. దీంతో ఈ వివాదం ఎక్కడితో సర్దుకుపోయిందనుకున్నారు. కానీ ఇసాబెల్లా మైండ్లో మరో ఆలోచన ఉంది. తాను ఎంతగానో ప్రేమించే తన తండ్రి దగ్గర తన తల్లి తనను బ్యాట్ చేసిందనే కోపమో, తన తండ్రిని వదిలేసి వేరే వ్యక్తితో జీవిస్తుందనే కోపమో తెలియదు. కానీ ఆ తర్వాత రోజు ఇసాబెల్లా తల్లితో పెద్ద గొడవే చేసింది. ఆ గొడవ ఏ స్థాయిలో జరిగిందంటే ఇసాబెల్లా తన తల్లి ముఖంపై ఉమ్మేసి చేదరించుకుంటూ ఆమె గదిలోకి వెళ్ళిపోయింది.
ఆ సంఘటన జరిగిన తర్వాత ఇసాబెల్లా తల్లిపై పూర్తి కోపంతో రగిలిపోయింది. ఆ కోపంలో తీసుకున్న నిర్ణయం తలుచుకుంటే ఇంత చిన్న వయసులో ఇంత దారుణం ఎలా చేసిందంటారు. ఆ మరుసటి రోజు ఉదయం అంటే ఆగస్టు 28, 2013న తన తల్లికి కోపంతో ఓ మెసేజ్ పంపించింది. అందులో you will pay అని ఉంది. నువ్వు చేసిన ప్రతిదానికి నువ్వు చెల్లించుకోవాల్సిందే అనే బెదిరింపు మెసేజ్. ఇది చదివిన తల్లి భయంతో ఇసాబెల్లాకు కౌన్సిలింగ్ ఇవ్వడానికి పోలీసులను పిలిపించింది. పోలీసులు ఆ రోజు మధ్యాహ్నం ఇంటికి చేరుకుని ఇసాబెల్లాతో మాట్లాడారు. తల్లికి సహకరించమని, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఇసాబెల్లా తల్లి కూడా తన పనికి తాను వెళ్లిపోయింది. కానీ ఇసాబెల్లాకు తల్లిపై కోపం మాత్రం తగ్గలేదు. ఇంతలోనే రాత్రి 9:30 అవ్వడంతో తన తల్లి ఎప్పట్లాగానే ఇంటికి వచ్చింది. ఇసాబెల్లాను తన రూమ్ దగ్గరికి వెళ్ళి పిలిచింది. కానీ పట్టించుకోలేదు ఇసాబెల్లా. దీంతో ఉదయం జరిగిన గొడవ కారణంగా తనపై కోపంగా ఉండి ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు కదిపితే రచ్చ చేస్తుంది, కుదుట పడ్డాక మాట్లాడదామనుకుంది తల్లి. అయితే ఇదంతా గమనిస్తూ ఉన్న ఇసాబెల్లా తన తల్లి గదిలోకి వెళ్ళగానే వెనకాల వెళ్లిపోయింది. తల్లి అలాగే తన బాత్రూంలోకి వెళ్ళింది. ఆ వెనకే ఇసాబెల్లా కూడా కత్తి పట్టుకుని వెళ్ళింది. కళ్లలో ఎటువంటి ఎమోషన్ లేకుండా బాత్రూమ్ తలుపు కొట్టింది. తల్లి బాత్రూమ్ డోర్ అలా తీయగానే లోపలికి వెళ్ళిన ఇసాబెల్లా డోర్ లాక్ చేసేసింది. ఆ సమయంలో ఇసాబెల్లా సవతి తండ్రి రిచర్డ్ టీవీ చూస్తున్నాడు. ఆ టీవీ సౌండ్ ను డామినేట్ చేస్తూ గట్టి గట్టిగా బాత్రూమ్ నుంచి అరుపులు వినిపించాయి. ఏం జరుగుతుందా అని కంగారుగా పరుగు పరుగున బాత్రూమ్ దగ్గరకు వెళ్ళిన రిచర్డ్ కి పెద్ద పెద్దగా అరుపులు వినిపించాయి. అవి ఇసాబెల్లా తల్లి యున్హీ మోయివి. డోర్ లోపల నుంచి లాక్ చేసి ఉండడంతో తన తల్లిని ఏదో చేస్తుందని గమనించి ఇసాబెల్లా డోర్ ఓపెన్ చేయంటూ అరవడం మొదలుపెట్టాడు. కానీ డోర్ తీయలేదు. దీంతో రిచర్డ్ ఏం చేయాలో తెలియక రాబర్ట్ కి ఫోన్ చేశాడు. తలుపు బద్దలు కొట్టేయమన్నాడు. తలుపు బద్దలు కొట్టాడు రిచర్డ్. ఎదురుగా ఇసాబెల్లా ఒంటి నిండా రక్తంతో ఉంది. ఓ చేతిలో కత్తి, మరో చేతిలో బేస్బాల్ బ్యాట్. తల్లిని కొడుతూనే ఉంది. డోర్ బద్దలు కొట్టగానే ఒకసారి రిచర్డ్ కళ్ళల్లోకి చూసి సైలెంట్ గా బయటకు వెళ్ళిపోయింది. ఆ చూపుకే అదిరిపోయాడు రిచర్డ్. ఇక బాత్రూమ్ మొత్తం రక్తసిక్తమైపోయింది. యున్హీమోయ్ ముఖం గుర్తుపట్టనంతగా దారుణంగా మారిపోయింది. అంత దారుణంగా ఇసాబెల్లా తన తల్లిని 79 సార్లు కత్తితో పొడిచి పొడిచి పగ తీర్చుకుంది. ఇంకా పగ తీరకపోవడంతో బేస్బాల్ బ్యాట్తో కసెత్తేరా కొడుతూనే ఉంది. భార్య నిర్జీవంగా పడి ఉండడం చూసిన రిచర్డ్ సిపిఆర్ చేస్తూ బ్రతికించే ప్రయత్నం చేశాడు. కానీ ప్రయోజనం లేదు. అప్పటికే ఇసాబెల్లా చేసిన దాడిలో తన తల్లి చనిపోయింది. పోలీసులు అక్కడికి వచ్చే సమయానికి Isabella Guzman అక్కడి నుంచి పారిపోయింది. వెంటనే వెతకడం ప్రారంభించారు. మరుసటి రోజు మధ్యాహ్నం ఇంటి దగ్గర ఉన్న పార్కింగ్ గ్యారేజ్ లో పోలీసులు ఆమెను గుర్తించారు. ఆమె వేసుకున్న టాప్ షార్ట్ పై తల్లి రక్త మరకలు అలాగే ఉన్నాయి. ఆ తర్వాత ఇసాబెల్లాను పోలీసులు కోర్టులో హాజరుపరచగా కోర్టు ప్రొసీడింగ్స్ విచారణలో తనకు మానసిక స్థితి సరిగా లేదని తెలిసింది. దీంతో కోర్టు ఆమెను నిర్దోషి అని అంగీకరిస్తూ ప్యూబ్లోలోని కొలరాడో మానసిక ఆరోగ్య సంస్థకు పంపించారు. అయితే ఈ విచారణ టైంలో రికార్డ్ చేసిన వీడియోల్లో ఆమె ఇచ్చిన హావభావాలు అప్పట్లో టిక్ టాక్ లో వైరల్ అవ్వడం, ఆ తర్వాత ఆమె సైకో అని తెలియడంతో స్వీట్ సైకో, క్యూట్ సైకో అంటూ బాగా వైరల్ చేశారు. ఇక ఆ తర్వాత విషయానికి వస్తే ఇసాబెల్లాను ట్రీట్ చేసిన థెరపిస్ట్ ఆమెకు స్కిజోఫ్రీనియా ఉందని, దీని కారణంగా ఎప్పుడూ ఊహాలోకంలో ఉంటుందని, తనకు కొందరు మనుషులు కనిపిస్తారని, వారు మాట్లాడుతున్నట్టు ఊహించుకొని ప్రలోభానికి గురవుతుందని, ఈ క్రమంలోనే తన తల్లిని చంపేసిందని, ఆ టైంలో తల్లి మీద ప్రేమన్నప్పటికీ ద్వేషమే ఎక్కువ డామినేట్ చేసిందని, తన తండ్రిని వదిలి సవతి తండ్రిని పెళ్లి చేసుకోవటం ఆమెకిష్టం లేదని, ఆమె తనతో ఉన్నది తన తల్లి కాదని, తనను చంపేస్తే తన అసలు తల్లి తన దగ్గరకు వస్తుందనే భ్రమతో చంపేసినట్టు థెరపిస్టు చెప్పడంతో కోర్టు ఇసాబెల్లాను మెంటల్ రీహాబ్ సెంటర్కు పంపించారు. 7 సంవత్సరాల తర్వాత అంటే 2021 నవంబర్ నెలలో ఇసాబెల్లా అమెరికాలోని CBS 4 అనే న్యూస్ ఛానల్తో మాట్లాడింది. నా మానసిక స్థితి ఇప్పుడు చాలా బాగా ఉంది, నేను తిరిగి సమాజంలో చేరడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పింది ఇసాబెల్లా. అంతేకాదు, తను చికిత్స తీసుకుంటున్న టైంలో ఆసుపత్రిలో తనపై లైంగిక వేధింపులు జరిగాయని ఆరోపించింది. 2015లో ఓ ఉద్యోగి తన గదిలో లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, అదే ఉద్యోగితో మరో 2 సంఘటనలు జరిగాయని చెప్పుకొచ్చింది. అంతేకాదు, అతను కోరుకున్నది నేను చేయకపోతే అతను నా జీవితాన్ని నాశనం చేస్తాడేమోనని భయపడ్డానని, అతనిపై విచారణ జరపాలని కోరుకుంది. ప్రస్తుతానికైతే ఈ కేసు ట్రయల్స్లో నడుస్తుంది. ఇసాబెల్లా మాత్రం రిహాబిలిటేషన్ సెంటర్లోనే ఉంది. అలా తన మానసిక పరిస్థితి సరిగా లేక సొంత తల్లినే చంపేసింది ఇసాబెల్లా. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.